Hi, this is Priya. Welcome to ఈనాటి వార్తలు. సోమందేపల్లి మండల కేంద్రానికి చెందిన YCP నాయకుడు పురుషోత్తం రెడ్డి కుమారుడు RKFMS ప్రధాన ఉద్యోగి వేణుకి మంగళవారం రోడ్డు ప్రమాదం జరిగింది. చికిత్స చేయించుకుని ఇంటిలో విశ్రాంతి తీసుకుంటున్న వేణుని పరామర్శించారు YCP నాయకులు. శుక్రవారం శివానగర్లోని వేణు నివాసానికి వెళ్లి ప్రమాదం జరిగిన తీరు, ఎక్కడ చికిత్స తీసుకుంటున్నావు, భయపడకు, నీకు మీ కుటుంబానికి కొండంత అండగా మేమున్నాము అని అభయమిచ్చారు YCP నాయకులు రమాకాంత్ రెడ్డి. ఈ మధ్య రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి అని, ప్రతి వాహనదారుడు జాగ్రత్తగా వాహనాలు నడపాలి అని, ప్రతి ఒక్కరూ తమ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని వాహనాలు నడపాలన్నారు. అదేవిధంగా ఏ అవసరం వచ్చినా నీకు తోడుగా మేముంటామంటూ భరోసా ఇచ్చారు YCP శ్రేణులు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ నరసింహమూర్తి, ZPTC Ashok, మండల కన్వీనర్ గజేంద్ర, వైస్ MPP Venkatanarayana Reddy, పట్టణ అధ్యక్షుడు గోవిందమ్మగారి శ్రీనివాసులు, ఇమాం వలీ, లాల్లేపల్లి రవీందర్ రెడ్డి, మీసేవ మహేష్ రెడ్డి, dealer Babu, ward member Guduru Ramesh, MPTC Sairam, Murali, Polepalli Hanumanthu, Raghunath Reddy, Ediga Sivaprasad, SC Nagaraju, Gajula Sanjeevarayudu, Bandi Sriramulu, Vadde Narayana, Devanga Sivaprasad, Sadara Partha, Ediga Nagesh, Kuruba Kishta, Babavali, SC Ramesh, Gajula Narasimhamurthy, Vadde Maruti, Meesala Maruti, Lakshminarayana, Bhaskar, Guduru Sai, Ramana తదితరులు పాల్గొన్నారు.
అవునా? చేయి పైకెత్తాం. కాదు, ఇంకోసారి వెనుకోళ్ళు ముందరికి వచ్చి ముందు వాళ్ళు వెనకపోతే.
ఈ ఒక మగవారికి వచ్చింది అయిపోతుంది కదా, అయిపోతుందా?
సరే సరే, ఫోన్ 2 నిమిషాలు.
నేనేమి అడిగలేదనుకో.